వరద సృష్టించిన బీభత్సము, ప్రకృతి వైపరీత్యాలు, భూకంపాలు, ఇలా ఏం జరిగినా ఆదుకోవడానికి అందరూ ఒక్కచోటికి చేరువవుతారు. అందులోనూ మనం ఎప్పుడు మాట్లాడుకునే మన Tollywood సెలబ్రిటీస్ కూడా ఇలాంటి ఎన్నో న్యాచురల్ డిజాస్టర్స్లో ఎంతో మందిని ఆదుకుంటూ భారీగా విరాళాలు ఇస్తూ ఉన్న వైద్యం. మరి అలాంటి బాధితుల్ని ఆదుకునే మన వాళ్లే ఉంటే ఆ బాధితుల్లో మన Tollywood సెలబ్రిటీస్ ఒక భాగమైపోతే ఎలా ఉంటుంది ఊహించుకోండి. వినడానికి ఆందోళనగా ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. ఎందరినో ఆదుకుంటున్న వాళ్ళు మన సినీ సెలబ్రిటీస్ అయితే ఆ బాధితుల్లో ఓ స్టార్ హీరోయిన్, మన Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్ కూడా ఇప్పుడు బాధితురాలుగా ఉంది అంటే నమ్ముతారా? నేను చెప్పేది అక్షరాల నిజం. పైగా ఆ స్టార్ హీరోయిన్ ఎవరో కాదండి, మొదటి సినిమాతోనే తన అందం నటనతో అందరినీ కట్టిపడేసి స్టార్ హీరోయిన్గా భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన సొట్టబుగ్గల సుందరి ప్రీతి జింటా. ప్రీతి జింటా ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. రాకుమారుడు సినిమాతో మహేష్ బాబుతో కలిసి మొదటిసారిగా Tollywood ఇండస్ట్రీకి గ్లామరస్ హీరోయిన్గా పరిచయమై ప్రేమంటే ఇదేరా సినిమాలోని తన అందం నటనతో ప్రేక్షకులందరినీ అలరించింది. సొట్టబుగ్గల సుందరిగా మనలందరినీ ఆకట్టుకున్న ప్రీతి జింటా బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి స్టార్ హీరోయిన్గా కొన్ని దశాబ్దాల పాటు ఇండియాని ఒక ఊపు ఊపేసింది. ఇక అలాంటి ప్రీతి జింటా ఆమె సినిమా అవకాశాలు తగ్గుముఖం పడుతున్న రోజు అమెరికన్ అయిన ఫైనాన్షియల్ అనలిస్ట్ జీన్ గుడ్ ఎనఫ్తో ప్రేమలో పడి ఐదేళ్ల పాటు డేటింగ్ చేసుకుని పెళ్లి చేసుకుని ప్రస్తుతానికి అమెరికాలోనే సెటిల్ అయింది. అమెరికా రాష్ట్రాల్లోనే అత్యంత ధనవంతులుగా ఉండే కాలిఫోర్నియాలోని లాస్ ఏంజలస్లో తన భర్తతోనూ కుటుంబ సభ్యులతో కొన్నేళ్లుగా అక్కడే తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంది. మరి ప్రస్తుతానికి అమెరికా పరిస్థితి ఎలా ఉందో మనందరికీ తెలిసిందే. California Los Angeles wild fire కారణంగా కాలి బూడిదవుతున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే తాను తన పరిస్థితి ఎలా ఉందో తెలుసా అంటూ ఎమోషనల్ అవుతూ ఆవిడ పెట్టిన పోస్ట్ ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి ఆందోళనకి గురి చేసింది. ఇక అమెరికాలో గత కొన్నేళ్లుగా లాస్ ఏంజల్స్లో తన భర్తతో సెటిల్ అయిన ప్రీతి జింటా ప్రస్తుతానికి వైల్డ్ ఫైర్లోని తన చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు అన్నీ ఖాళీ బూడిదైపోయాయని, అక్కడికున్న వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకి తరలిస్తున్నారని, ప్రతి ఒక్కరూ ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఉన్నామని, నేను నా కుటుంబం కూడా అలానే ఉంది, ప్రస్తుతానికి ఆ ప్రదేశం నుంచి ఖాళీ చేసి వచ్చామని, మేము సేఫ్గానే ఉన్నాము అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ ఆవిడ పెట్టిన పోస్ట్ అందరినీ కదిలించేసింది. ఇక ఆవిడ చెప్పుకొస్తూ, ఇవన్నీ చూడటానికైనా నేను ఇంకా ఉన్నాను ఇక్కడ అని అనిపిస్తోంది. నా చుట్టూ ఎక్కడ చూసినా పొగమంచు మాదిరిగా నల్ల బూడిద కనిపిస్తోందని, ఇళ్లన్నీ కాలిపోవడం, ఏమీ తెలియని దిక్కుతోచని స్థితిలో ఇంట్లోని కుటుంబ సభ్యులు, పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకుని పరిగెత్తుకుంటూ తమను తాము కాపాడుకుంటున్న వైనం, ఎక్కడ చూసినా మంటలు చెలరేగిపోతూ ఈ మంటలు ఎప్పుడు ఆరిపోతాయా, అందరం క్షేమంగా ఉంటే చాలు అని అనిపిస్తోంది. ఈ పరిస్థితుల్లో నేను కోరుకునేది కేవలం ఒక్కటే, మేము క్షేమంగా ఉన్నాము, మాలాగే అందరూ క్షేమంగా ఉండాలని, అందరూ సురక్షితంగా బయటపడాలని ఆ దేవుణ్ణి వేరు వేడుకుంటున్నాను. ఈ గాలులు తగ్గిపోయి ఈ మంటలు చల్లారి ప్రతి ఒక్కరూ తమ నార్మల్ లైఫ్లోకి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను అంటూ చాలా ఆందోళనకరంగా అనిపిస్తుంది అంటూ ఆవిడ పెట్టిన పోస్టు ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరిని కంగారు పెట్టేలా అనిపించింది. అమెరికాలోని లాస్ ఏంజలీస్ అంటేనే హాలీవుడ్ సెలబ్రిటీస్ ధనవంతులు ఉండే ఏరియా. అలాంటి ఆ ప్లేస్ ఇప్పుడు ఇలా పూర్తిగా ఖాళీ బూడిదైపోవడం అనేది ప్రతి ఒక్కరిని విచారణకు గురిచేసిన సంఘటన. మరి ఇలాంటి నేపథ్యంలోనే మనకి Tollywood ఇండస్ట్రీకి ఇలాంటి నేపథ్యంలోనే మన Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమై తన అందంతో నటనతో ఆకట్టుకుంటూ బాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే చెప్పుకోదగ్గ నటిగా తన అందంతో నటనతో గుర్తింపు సంపాదించుకున్న ప్రీతి జింటా పోస్టే ఇప్పుడు ఓ హాట్ టాక్. మరి ఏది ఏమైనప్పటికీ మనందరికీ సుపరిచితురాలు అయిన ఒకప్పటి Tollywood హీరోయిన్ ప్రీతి జింటా మరియు ఆవిడ కుటుంబ సభ్యులు, భర్త అందరూ పూర్తి ఆరోగ్యంతో క్షేమంతో ఉండాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.